నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఆ పోలీసుల వల్లే వైసీపీ దాడులు. మదనపల్లిలో వైసీపీతో ఆ విషయంలో పోటీ పడలేకపోయాయి. రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్న ప్రజలు. రాజంపేట పార్లమెంట్ టిడిపి అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. కొంతమంది పోలీస్ అధికారుల సహకారంతో వైసీపీ దాడులు చేస్తోంది. ఓటమి భయంతో దిక్కుతోచక టీడీపీ నాయకులను టార్గెట్ చేస్తున్నారు. ప్రతి చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయం. ఎన్నడూ లేని విధంగా ఓట్ పోలవరం మార్పునకు నాంది పలకడమే. మదనపల్లిలో టీడీపీకి నల్లేరు మీదే నడిగే.
2024 సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ముగిశాయి. ఇటు పోలింగ్ మాత్రమే జరిగింది. ఇంకా కౌంటింగ్ మాత్రం రేపు నెల 4వ తేదీ వరకు ఉంది. అలాగే ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో కావచ్చు, అలాగే టోటల్గా చూస్తే రాష్ట్రం మీద ఏ విధంగా ఎన్నికలు జరిగాయి, కొన్ని కొన్ని చోట్ల అల్లర్లు కూడా మనం చూసాం, అల్లర్లు జరిగినటువంటి సంఘటనలు కూడా. ఇప్పుడు నాయకులంతా కూడా ప్రశాంతమైన స్లీప్ మోడ్లో ఉన్నారు. 4వ తేదీ ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయారు. అసలు నేడు ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కావచ్చు, అలాగే పోలింగ్ జరిగినటువంటి తీరు కావచ్చు, ఏ విధంగా జరిగిందనే దానికి మనతో పాటు రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
2024 సార్వత్రిక ఎన్నికలు ఏ విధంగా జరిగాయి టోటల్గా రాష్ట్రంలో?
2024 సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కసిగా ఓటేశారు. అందువలనే అప్పుడెప్పుడో స్వాతంత్రం తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఓటు శాతం నమోదైంది. ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 82%కి రీచ్ అయ్యి అత్యధికంగా మళ్ళీ బ్రేక్ అయ్యి రికార్డ్ బ్రేక్ చేసింది.
అది అధిక శాతం ఇప్పుడే ఓటింగ్ జరిగింది, దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
అధిక శాతం ఓటింగ్ జరగడం వలన ఖచ్చితంగా ప్రతిపక్షాలకు ఎప్పుడు కూడా బెనిఫిట్ ఉంటుంది. ప్రజలు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఓటేయడం ఎందుకు నిదర్శనం అంటే, విదేశాల నుండి విమానాల్లో వచ్చారు, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు ఫుల్ అయ్యి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఓడించాలా, ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించాలా, అభివృద్ధి వైపు నడిపించాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ఒకే ఒక ఉద్దేశంతో ప్రజలందరూ కసిగా ఓటేయడం జరిగింది.
అంటే ఈ మార్పు జనసేన పార్టీ నాయకులు కార్యకర్త వల్లే వచ్చిందంటూ కూడా ప్రచారం జరుగుతుంది జోరుగా. ఇటు ఉమ్మడిగా కూటమి ఏర్పడిన తర్వాతనే ఈ మార్పు వచ్చింది. ప్రజలు కూడా వాళ్ళు కూడా స్వతంత్రంగా బయట దేశాల నుంచి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి మనం ఇప్పుడు చూసాం ఆంధ్రప్రదేశ్లో. జనసేన పార్టీ అలాగే బీజేపీ పార్టీ కూటమి వల్లే మార్పు ప్రజల్లో వచ్చిందనుకోవచ్చా?
జనసేన పార్టీ గత ఎన్నికలలో దాదాపు 6% దాకా ఓట్లు లాగింది. మాకు గతంలో తెలుగుదేశం పార్టీకి 39% మాకు ఓట్లు వేశారు. ఇప్పుడు జనసేన పార్టీ కలిసిందని వల్ల ఆ శాతం ఓట్లు ప్లస్ బీజేపీ పడినటువంటి ఆ శాతం ఓట్లు ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ అయ్యి మాకు ఖచ్చితంగా ఈ కూటమికి మెజారిటీ అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకతతో ఓటేశారు. అదేవిధంగా ప్రజలు, చాలా లో క్లాస్ ప్రజలు, మాకు పథకాలు అందనటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ వేశారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు, గతంలో మా పార్టీకి ఓట్ బ్యాంక్గా ఉండి ఇతర పార్టీకి మళ్ళినటువంటి బలహీన వర్గాల ప్రజలు ఈ ఎన్నికలలో తిరిగి మాకు ఓట్ బ్యాంక్గా వచ్చి మా పార్టీకి ఏదైతే ఓటు వేయడమో అయిందో అది మాకు ప్లస్ అవుతుంది. దీనివల్ల మా మెజారిటీ, అబ్జల్యూట్ మెజారిటీ మీరు చూడబోతున్నారు వచ్చే ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో
ఇప్పుడు గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పెట్టిన కేసులు చూడొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నికల రోజు కావచ్చు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని హింసాత్మకమైన ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఇట్లా తిరుపతిలో కానీ పల్నాడు జిల్లాలో కానీ ఇలా ప్రతి చోట కూడా ఉన్నాయి, చిన్న చితక అన్ని ప్రతి చోట ఉన్నాయి. ఈ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దాడులను ఏ విధంగా చూడొచ్చు?
తీవ్ర ప్రెస్టేషన్లో వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం చేపట్టలేకపోతున్నామనే నిరాశతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులకు చేస్తున్నారు. దానికి కొంతమంది నాయకులు పురుగొల్పుతున్నారు. ఎందుకంటే వీళ్ళందరినీ కేసుల్లో ఇరికిచ్చేస్తే ఎప్పుడైతే కేసుల్లో ఉంటారో గవర్నమెంట్ రాకపోయినా వీళ్ళు కార్యకర్తలుగా అట్లే వైసీపీ కార్యకర్తలుగా కొనసాగుతారన్న ఉద్దేశంతో వీళ్ళు దాడులను ప్రేరేపించి ఒక వర్గాన్ని ఈ దాడుల్లో ఉండే వాళ్ళని ఖచ్చితంగా వైసీపీలోనే ఫిక్స్ చేయడానికి వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఈరోజు ఈ దాడులు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
అంటే అధికార యంత్రాంగం ఇప్పటికీ కూడా వైసీపీ వాళ్ళ చేతుల్లోనే ఉందనుకోవచ్చా ఎట్లా?
యంత్రాంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి కొద్ది మంది చేసే అవకతవకలకు, ముఖ్యంగా పోలీస్ అధికారులు చేసే అవకతవకలకు ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి తలెత్తుతూ ఉంది. అయినా ఎన్నికల కమిషనర్ చాలా చక్కగా తన నిధులు నిర్వర్తిస్తున్నారు. అటువంటి అధికారుల మీద చర్య తీసుకొని తక్షణమే స్పందించి వాళ్ళని సస్పెండ్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ప్రధానంగా మన మదనపల్లి ఏ విధంగా జరిగింది ఎన్నికలు?
మదనపల్లిలో గ్రామీణ ప్రాంతంలో దాదాపు 90% పోలింగ్ జరిగింది. ప్రజలు రాత్రి 10 గంటల వరకు కూడా క్యూ లైన్లలో ఉండి ఓట్లేశారు. టౌన్లో కొంత పోలింగ్ శాతం తగ్గినా గ్రామీణ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా జరిగింది. అందరూ కూడా బాగా స్పందించి తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు. షాజహాన్ బాషా గెలుపు ఎట్టి పరిస్థితుల్లోనూ జరుగుతుంది. ఆయన గెలుపు నల్లేరు మీద నడికే అంత కష్టమేం కాదు.
ఇప్పుడు మీరే చెప్పారు రాష్ట్రంలోనే ఓటు శాతం ఎక్కువ పెరిగింది అనేసి, అదే విధంగా మదనపల్లిలో కూడా ఓటు శాతం పెరిగింది. ఈ ఓటు శాతం పెరిగిన దానివల్ల ఇటు తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారని ధీమా ఏ విధంగా చెప్తారు?
చెప్తున్నాం కదా, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఓటు శాతం పెరిగింది. ప్రజలు క్యూ కట్టుకొని అన్ని గంటలు వేచి ఉండాల్సిన అవసరం లేదు. సానుకూలత ఉన్నప్పుడు ఆ విధంగా ఉండదు. వ్యతిరేకత ఉన్నప్పుడే కసిగా పనిచేసి ఓటేస్తారు. మిగిలిన సామాజిక వర్గాలు కొంత ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల్లో వైసీపీకి అనుకూలంగా ఉన్నా మిగిలిన సామాజిక వర్గాల్లో ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు కానీ మిగతా సామాజిక వర్గాలు కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు నిలబడి వాళ్ళ హింస దౌర్జన్యాలను కూడా ఎదుర్కొని ఈరోజు పోరాటం చేశారు. ఇక్కడ మదనపల్లిలో జరిగిన చెదురుమరి సంఘటనలో కూడా వైసీపీ వాళ్ళ దౌర్జన్యాలను సమర్థవంతంగా తిప్పికొట్టి ఓటేశారనమాట.
తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక అంటారు, మరి ఎస్సీ ఎస్టీలు వాళ్ళు ఎందుకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఎస్సీ ఎస్టీల్లో సాధారణంగా ఏమవుతుందంటే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు తక్కువ. వాళ్ళు ఎంతకీ ఈ పథకాల మీద ఆధారపడుతున్నారు కానీ దూరదృష్టితో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఎడ్యుకేటర్స్లో ఉంది. ఎడ్యుకేటర్స్లో ఉన్నటువంటి ఎస్సీస్ ఖచ్చితంగా ఈ పక్క వచ్చారు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడినటువంటి, పూర్తిగా వెనుకబడినటువంటి వాళ్ళు ఈ పథకాల మీద ఏదో జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడని చెప్పి ఆ పథకాల పట్ల ఆకర్షితులైనారు. కానీ వాళ్ళల్లో కూడా ఎడ్యుకేట్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు నిలబడ్డారు, ఓటు వేశారు. జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడని చెప్పి ఆ పథకాల పట్ల ఆకర్షితులైనారు. కానీ వాళ్ళల్లో కూడా ఎడ్యుకేట్ అయినటువంటి వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు నిలబడ్డారు, ఓటు వేశారు.
ఒక రాజకీయ నాయకుడు అన్ని రోజులు ఒక ఎత్తు అయితే ఎన్నికల సమయంలో పోటీ చేసే సమయంలో ఏదైతే ఒక నెల ఒక నెల ఉంటుందో ప్రచారంలో భాగంగా అప్పుడు నానాటికి వాళ్ళ యొక్క ఇమేజ్ అంటూ పెంచుకుంటూ పోతూ ఉంటారు ఎక్కడైనా. మరి మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషాకి లాస్ట్ వరకు చూస్తే లాస్ట్లో ఇమేజ్ తగ్గిపోయింది. కార్యకర్తలు కూడా నాయకులు కూడా పల్లెలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అలాగే క్యాడర్లో ఉన్న అసంతృప్తితో ఉన్నారనేది లాస్ట్ రోజుల్లో వచ్చిన మాట, అది నిజమేనా?
తప్పు. షాజహాన్ బాషా గారి ఏ రోజైతే అనౌన్స్ చేశారో మొట్టమొదట ఆయన వచ్చిన రోజు నుండి బ్రహ్మాండంగా ప్రజలు వేవ్ వచ్చింది. మధ్యలో కొంతమంది పుకార్లు చేశారు, ఆయన డబ్బు పెట్టలేదు, డబ్బు ఖర్చు పెట్టలేదు అని. అదంతా తప్పు. ఒకవేళ మేము వైసీపీతో పోటీ పడి లేకపోవచ్చు, డబ్బు ఖర్చు పెట్టడంలో వాళ్ళు తాయిలాలు ఇవ్వడంలో మేము పోటీ పడి లేకపోవచ్చు, కానీ లాస్ట్ వరకు కార్యకర్తలు ఖచ్చితంగా షాజహాన్ బాషా వెంట నడిచారు, షాజహాన్ బాషాకే ఓటు వేశారు, ఎటువంటి సందేహము లేదు.
రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధిగా మీరున్నారు. మరి ఆ రాజంపేట పార్లమెంటరీలో 7 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్ని కైవసం చేసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా 5 స్థానాలు అయితే మేము డెఫినెట్గా గెలుగుతాం. 2 స్థానాల్లో పోటీ పోటీ ఉంటుంది.
ఆ 2 స్థానాలు ఏవి చెప్పుకోవచ్చు?
అవి ఎందుకులేండి, 2 పోటీ ఉంటుంది. 5 స్థానాల్లో ఖచ్చితంగా మేము గెలవబోతున్నాం.
తంబళ్లపల్లిలో కూడా జయచంద్రారెడ్డికి కొంచెం టఫ్ ఫైట్ అనేది జరగబోతుంది. మరి ఏ విధంగా
ఆ పోటీ ఉంది, అక్కడ పోటీ ఉంది.
టోటల్గా రాష్ట్రం వైజ్ చూస్తే ప్రజెంట్ సిచ్యువేషన్, ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల తర్వాత జరుగుతున్న సిచ్యువేషన్ చూస్తే ఈ హింసాత్మకమైన ఘటనలు కావచ్చు, లేదా ఇతర ఏదైనా మీరు చెప్పినట్లు కేసులు పెట్టి హింసిస్తున్నారనేది కావచ్చు, వీటన్నిటిపైన రానున్న రోజుల్లో ఎలాంటి సమాధానం చెప్పబోతున్నారు తెలుగుదేశం?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలను కాపాడడంలో చంద్రబాబు నాయుడు మొట్టమొదటి స్థానంలో ఉంటారు. ఆయనకు గతంలో చాలాసార్లు అనుభవం ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్లో జరిగిన అల్లర్లను, మత కలహాలను సమర్థవంతంగా తిప్పికొట్టి అణిచివేశాడు. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. గ్రూపులను ప్రోత్సహించే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఎక్కడ రౌడీలను అక్కడ అణిచేస్తారు. ఈ గ్రూపులు, ఈ రౌడీజము, ఈ ఆకి రౌడీలు ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్రజలు శాంతియుతంగా శాంతి భద్రతతో బాగా జీవించే పరిస్థితులు ఏర్పడతాయి.
ఇది టోటల్గా ఎప్పుడూ లేనంత విధంగా ఈసారి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును స్వతంత్రంగా వినియోగించుకున్నారు. దాన్ని బట్టి చూస్తేనే రాష్ట్రంలో మార్పు కోరుకుంటున్నారు ప్రజలు అంటూ కూడా ఆర్జే వెంకటేష్ తెలుపుతున్నారు. మరి ఇట్లా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ కూడా ఉమ్మడిగా పోటీ చేస్తున్న ఈ ప్రస్తుత ఎన్నికల్లో ఇటువంటి స్పందన రావడం, ఓటు శాతం కూడా పెరగడం చూస్తే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన అసంతృప్తితోనే ప్రజలందరూ కూడా మార్పు కోరుకోవాలని చెప్పి కూడా తమ ఎక్కడ విదేశాల్లో ఉన్న, ఇతర రాష్ట్రాల్లో ఉన్న స్వతంత్రంగా వచ్చి వేలకు వేలు ఖర్చు పెట్టుకుని వచ్చి మరియు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యంగా కూడా యువత కావచ్చు, బయట ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా మార్పు కోసమే నడుం బిగించారంటూ కూడా అంటున్నారు. మరి అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఎన్నికల తర్వాత కూడా జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతోనే ఇక వాళ్ళు చలామణి అవ్వలేము, ఇక మమ్మల్ని అణిచివేస్తారన్న ఒక ఈర్ష్యతో కూడా దాడులు చేస్తున్నారు అంటున్నారు. మరి ఇదే విధంగా మదనపల్లి నియోజకవర్గంలో వస్తే తప్పకుండా షాజన్ బాషా ఇక్కడ ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నాయుడు షాజన్ బాషా పోటీ చేశారో అతను కంపల్సరీగా ఇక్కడ కూడా ఓటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఓటు శాతం ఎక్కువగా నమోదైంది. దీన్ని బట్టి చూస్తే కూడా షాజన్ బాషా కూడా పక్కాగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున జెండా ఎగరవేస్తారంటూ కూడా అంటున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.